హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా గొర్రెలకు బలం మందు వేస్తున్నాము. ఈ బలం మందు పేరు టెట్రాజెట్ ప్లస్. ఇది దీని పేరు టెట్రాజెట్ ప్లస్. పె- పెద్దవాటి ఒక పెద్ద సిరంజి తీసుకోవాలి. ఆ పెద్ద సిరంజిలో పది పాయింట్లు అంటే పది ఎంఎల్ పాయింట్లు పెద్దవాటికి వేయాలి. ఎనిమిది ఎంఎల్ పాయింట్లు ఈ పెద్దవాటికన్నా చిన్నవాటికి కొదమలకు వీటికి వేయాలి. ఆరు ఎంఎల్ పాయింట్లు ఈ చిన్న పిల్లలకు వేయాలి. ఇది బలం మందు ఎప్పుడు వేయాలంటే వర్షాకాలంలో వేయాలి. వర్షాకాలంలో బలం మందు వేస్తే గొర్రెలు, మేకలు అవి బాగా మేసి బలంగా తయారవుతాయి. ఎందుకంటే అవి వై అవి ఆహారాన్ని బాగా తినడానికి, గడ్డిని బాగా మేయడానికి ఈ బలం మందు అనేది ఉపయోగపడుతుంది. ఈ బలం మందు వేయడం వలన అవి బాగా మేస్తాయి. అందువలన అవి బాగా బలంగా తయారవుతాయి. అందువలన అవి బాగా అందువలన అవి బాగా బలంగా అందువలన అవి బాగా బలంగా తయారవుతాయి. వాటికి వ్యాధులు కూడా ఏమీ రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా నారీ సువర్ణ అనేది కొత్తగా వచ్చిన బ్రీడ్ ఫ్రెండ్స్. అది అది ఒక ఈతకు రెండు పిల్లల నుంచి ఆరు పిల్లల దాకా పెడుతుంది. ఆరు నెలలకు ఒక ఈత ఈనుతుంది. అటువంటి అవి కరువు ప్రాంతంలో కూడా బాగా కరువు కరువు ప్రాంతంలో కరువు ప్రాంతంలో కూడా బాగా మేస్తాయి. అవి కరువు ప్రాంతంలో కూడా బాగా తట్టుకుంటాయి. అటువంటి తెచ్చి మేపుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చాలా బాగా ఆదాయం వస్తుంది. ఇది ఫ్రెండ్స్, గొర్రెలు మేకలు మంచిగా మేపుకుంటే మంచి ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, హాయ్, ఉంటా. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.